హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ మాస మరియు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాను. దానికోసం ముందుగానే నా చీర, బ్లౌజు, వాటికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ మొత్తం ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ముందుగా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. అందుకే ముందుగానే ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నా. మీరు కూడా ఇలా చేయండి. ఏ హడావిడి లేకుండా వరలక్ష్మి వ్రతం సింపుల్గా చేసుకుంటాను నేనైతే. కాకపోతే మనం మాత్రం మహాలక్ష్మిలాగా రెడీ అయి చేసుకోవాలి పూజ. అప్పుడే తల్లికి చాలా ఇష్టం. పూజ చేసేటప్పుడు హెల్ప్ చేయడానికి ఎవరు లేనప్పుడు పూజకు కావాల్సినవన్నీ ముందుగానే అన్నీ సిద్ధం చేసుకొని పూజలో కూర్చోవాలి. పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ లేవకూడదు కదా, అందుకే ముందుగానే అన్నీ సిద్ధం చేసుకొని లేట్ అయినా పర్లేదు కానీ ముందుగా అన్నీ పక్కన పెట్టుకొని కూర్చోవాలి.
ఇవాళ హాఫ్ డే స్కూల్ ఉంది, అందుకనే పిల్లలు నా పూజ అయిపోయేసరికి వచ్చారు. ఇలా నేను మా ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఫోటో తీశారు. తర్వాత మా కాలనీ వాళ్ళందరూ వచ్చి వాయనం తీసుకున్నారు. చాలా బాగా అనిపిస్తుంది ఈరోజు, అందరూ వస్తారు కదా అందుకే. ఇలా ఒకరి తర్వాత ఒకరికి అందరికీ వాయనం ఇచ్చాను. వీళ్ళందరూ మా కాలనీలో ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత అందరూ ఇలా ఆశీర్వదించడం చాలా బాగా అనిపిస్తుంది నాకు మాత్రం. సాక్షాత్ ఆ తల్లే వచ్చి ఆశీర్వదించినట్టు అనిపిస్తుంది. తర్వాత మా కోడలి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. తను కూడా పూజ చేసుకొని వాయనం ఇస్తుంది. ఇలా మా ఇంటి దగ్గర అందరు వాయనం తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరం వాయనం తీసుకున్నాము. తర్వాత ఇంకో సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాయనం తీసుకున్నాము.
ఇందులో మా కాలనీ వాళ్ళు, బయట ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం ఇలా సక్సెస్ఫుల్ అయింది. మీరు కూడా మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.